హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మన టాపిక్ ఏమో తెలుసా? ఏమో అండి, టాపిక్ నేను పేరైతే పెట్టలేదు, నాకు అసలు ఐడియానే రాలేదు. మీరేంటో చెప్పండి, ఏం పేరు పెడితే బాగుంటుందో పెడదాం, ఓకేనా? శివయ్య, నేను ఈరోజు నీకు ఒక విషయం చెప్పనా? అది నీకు కూడా తెలియదేమో బహుశా, చెప్పనా? ఏం లేదు శివయ్య, నువ్వు ఇంత అందంగా ఎలా ఉన్నావు అని అడగాలనుకుంటాను. నిన్ను చూడగానే నీ అందాన్ని చూసి మైమర్చిపోయి అడగడం మర్చిపోతాను. అవును శివయ్య, నువ్వు ఇంత అందంగా ఎలా ఉన్నావు? నీ సిగలో ఉన్న చంద్రుడు కూడా పొంగిపోయి మురిసిపోతాడు. ఎందుకో తెలుసా? ఈ లోకాలకు వెలుగునిచ్చే నేనే. నేను లేకుంటే లోకాలు చీకటైపోతాయి, అంధకారం అలుముకుంటుంది. అలాంటి నేను శివయ్య సిగపై రాగానే ఇంకా కాంతివంతంగా వెలిగిపోతూ ఉంటాను. లోకాలకు వెలుగునిచ్చిన రాని ఆనందం, తృప్తి, అందం శివయ్య సిగపై ఉండగా వచ్చింది అని మురిసిపోతున్నాడయ్యా చంద్రుడు. ఇకపోతే గంగమ్మ తన తాతల పాపాలను ప్రక్షాళన చేయడానికి భగీరథుడు గంగను గురించి తపస్సు చేసినాడు కదా. ఆమె డైరెక్ట్గా భూమాత మీద పడితే తట్టుకోలేదని ఫస్ట్ నీ జటాజూటంలో ముడిగా చేసి ఆమెను ఆహ్వానించి నీ తలపై పెట్టుకున్నావు కదా. తర్వాత కొంచెం కొంచెంగా గంగమ్మను భూలోకానికి పంపి భగీరథుని తాతల బూడిదపై ప్రవహించేలా చేసి పాప ప్రక్షాళన చేసినావు. అది వేరే విషయం, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ గంగమ్మ ఫస్ట్ భూలోకానికి పోవాలంటే ఎక్కడ నేను అపవిత్రమైన స్థలంలో పడతానేమో అని భయపడిందేమో. కానీ నీ వలన ఏకంగా మొదటి అడుగు నీ తల మీదే ఉంచింది. అలాగే పవిత్రంగా నిలిచిపోయింది కూడా. శివయ్య, నువ్వెప్పుడైనా గంగమ్మను చూసావా? లోకాలనే పరిపాలించే శివయ్య, అందరికీ వరాలిచ్చే శివయ్య, సకల సృష్టి మొత్తం శివయ్య పాదాల కింద ఉంటే నేను మాత్రం శివయ్య నెత్తిన కూర్చున్నాను. నేను కూర్చోలేదు, నేను చేసిన మంచి కర్మల ఫలితంగా ఆయనే నన్ను తల మీద పెట్టుకున్నాడు అని గంగమ్మ బిగ్గరగా నవ్వుతూ ఉంటుంది. చూసావా? అరమోడ్పు కన్నులతో నువ్వు ధ్యానముద్రలో కూర్చున్నప్పుడు అందమైన నీ శరీరం మీద పడ్డ మంచు బిందువులు కూడా ఏమి మా భాగ్యం అని మురిసిపోతాయేమో కదా. నీ పక్కనే కూర్చున్న అమ్మ నీ అందం చూసి ఏమి నా భాగ్యం, సృష్టిలోని అందం మొత్తానికి సగమా సగభాగమై నేను ఇమిడిపోయాను కదా అని ఎరుపెక్కిన ఆమె మోము చూడ్డానికి మన రెండు కళ్ళు చాలవేమో. ఒకంత సిగ్గుతో ఒకంత ఎరుపెక్కిన ఆమె మొహం ఎంత అందంగా ఉందో శివయ్య. ఆ దృశ్యాన్ని వర్ణించడం ఊహకే అందని ఒక తన్మయత్వం. ఒక్క మాటలో చెప్పాలంటే వర్ణనాతీతం కూడా. అదే సమయంలో ఆయన దర్శన భాగ్యం కోసం వేంచేసిన ప్రమదగణాలు ఆయన అందాన్ని చూసి తన్మయత్వంతో భజనలు చేసి కీర్తనలు పాడి వాళ్ళని వాళ్లే మైమరిచి ఉన్న వేళ ఆ స్వామి మెడలో ధరించిన నాగరాజు మాత్రం ఆయన గణాలే ఆయన్ని చూసి మైమరచి దూరంగా ఉండి తన్మయత్వాన్ని పొందుతూ ఉంటే నేను మాత్రం ఏకంగా మెడలోనే ఉన్నాను అని సంతోషంతో కించిత్ గర్వంతో బుసలు కొడుతుంటే, వా! కంఠంలో నిలిచిన హాలాహలం కూడా శివయ్యకు ఒక ఆభరణమే కదా. అందరూ నన్ను చూసి భయపెడితే భయపడుతూ ఉంటే నన్ను ఏకంగా కంఠం లోపలే పెట్టుకున్నావా అని మురిసిపోయేదేమో హాలాహలానికి జీవం ఉంటే. దగదగ మెరిసే కిరీటాలు శిరస్సుపై ధరించి వజ్రవైడూర్యాలు, మణులు, మాణిక్యాలు పొదిగిన నగలను మెడలో చేతులకు ధరించి, పట్టు పీతాంబరాలను వస్త్రాలుగా ధరించి, గులాబీల మల్లెల సుగంధ పరిమళాలను శరీరానికి పూసుకొని శివయ్య దర్శన భాగ్యం కోసం వేంచేసిన దేవతాగణాలందరూ ఒంటి నిండా బూడిదతో, రుద్రాక్షమాలలతో, కిరీటం ధరించాల్సిన తల మీద జుట్టుముడితో, అందులో గర్వంతో నవ్వుతున్న గంగమ్మను నా ప్లేస్ ఏమో చూసారా అని కళ్ళతోనే ప్రశ్నిస్తున్న నెలవంకను, మెడలో గర్వంగా బుసలు కొడుతున్న విషసర్పాలను, చుట్టూ భజనలు చేస్తున్న ప్రమదగణాలను, ఒక్క క్షణం కూడా సర్వకాల సర్వావస్థల యందు ఆయనను వదిలి ఉండని ఆయన అర్ధనారీశ్వరిని ఆయన పక్కనే చూసి అర్ధనిమిలిత నేత్రాలతో చిరునవ్వుతూ ఉన్న ధ్యాన ముద్రలోని శివయ్యను చూసి, మేము ఇంత అలంకరణలతో ఉన్నా కూడా రాని అందం శివయ్య సొంతం. మా అందం విడిగా అద్భుతమే, కానీ ఈ పార్వతీపతి పక్కన ఉంటే మా సౌందర్యం సూర్యుడి ముందు దివిటీలా ఉందే అని ఒకంత అసూయతో ఒకంత సిగ్గుతో ఆయన కళ్ళలోకి సూటిగా చూడలేక ఆ దేవతలు తమ చూపులను పక్కకు తిప్పుకుంటూ ఉంటే, వావ్! అయినా కూడా ఏ భావము లేని నిష్కల్మషమైన చూపుతో చెరగని చిరునవ్వుతో ఎంత సైలెంట్గా ఉంటావు శివయ్య నువ్వు. అందరూ వ్యాయామం చేసి శరీరాకృతిని అందంగా మలుచుకుంటారు, కానీ ఏ వ్యాయామం చేస్తాడో నా శివయ్య, అందమైన దృఢమైన శరీరాకృతి ఆయన సొంతం. ఆయన సీక్రెట్ ఏమో కానీ ఆయన ప్రతిరోజు నాట్యం చేస్తాడు కదా. ఆయన నాట్యానికే రాజు, నటరాజు. అందుకే ఆయన శరీరం అంత అందంగా క్లాసిక్గా చూడచక్కగా ఉంటుందేమో బహుశా. అందానికి ఆలవాలమైన ప్రకృతి, కౌల కళాలలో ఎప్పుడూ అందంగా మలచబడే ప్రకృతి, నన్ను మించిన అందం ఇక ఎక్కడా లేదు అని విర్రవీగే ప్రకృతి, అక్కడ ఉన్న దృశ్యాలన్నీ చూసి వాటి మధ్యలో నిశ్చలంగా ఉన్న శివయ్యను చూసి, అరే నేను ఇన్ని రోజులు నన్ను మించిన అందం లేదని విర్రవీగానే నన్ను మించిన అందం కైలాసంలోనే శివయ్య రూపంలోనే ఉందా అని ఒకంత సిగ్గుతో మరికొంత పశ్చాత్తాపంతో తలదించుకుంటే, వాహ్, నీ అందం ఏమని వర్ణించగలం శివయ్య. అంతటి అపురూపమైన నిన్ను మేం ప్రతిరోజు స్పృశిస్తూ అభిషేకాలు చేస్తూ నిన్ను కనులారా చూస్తూ నిన్ను చేతితో తాకుతుంటే నీ భక్తులుగా మేమెంత గర్వపడాలి. నీ భక్తులు ఇంకెంత పుణ్యం చేసి ఉండాలో కదా. మిగతా స్వరూపాలన్నీ గర్భగుడిలో ఉండి తమ ఆశీస్సులు వరాలు ఇస్తారేమో, కానీ నువ్వు మాత్రం గర్భగుడిలో ఉన్నా బయట ఉన్నా నీ భక్తులను తాకనిచ్చి ప్రేమతో దగ్గర తీసుకుని హత్తుకొని ఆశీర్వదించే ఒకే ఒక్క రూపం నీది.
వాళ్ళ దగ్గరికి రానిస్తే వాళ్ళ నగలన్నీ ముట్టుకుంటారేమోనని భయపడతారేమో బహుశా. కానీ నీకు ఆ భయమే ఉండదు కదా శివయ్య, నీకు దేని మీద ఆశ కూడా లేదు కదా, నగలంటే ఇంట్రెస్ట్ లేదు, ఏం లేదు. కానీ న్యాచురల్ న్యాచురల్గా చాలా హ్యాండ్సమ్గా ఉంటావు నువ్వు కదా. ఒకవేళ నీ దగ్గర నగలున్నా అందరికీ ఇచ్చేస్తావేమో కదా. పిచ్చి తండ్రివి నువ్వు శివయ్య, నీ భక్తులు కూడా నీలాగే ఉంటారేమో కదా. సర్లే శివయ్య, నిన్ను మరీ ఎక్కువగా పొగిడినాను కదా, అందమైన నీ రూపానికి దృష్టి తగులుతుందేమో కదా, అమ్మతో చెప్పి దిష్టి తీయించుకో, ఓకేనా? ఉంటాను, bye bye, good night, see you, good night all of you, bye.